ఇట్లా చూడు పెద్దయినా, ఇట్లా చూడు.
గాడిద పందెములు ప్రారంభమైనవి. మొదటి గాడిద పల్లి నాగకృష్ణ గారి గాడిద పోటీలో పాల్గొనుటకు కోర్టు ఆవరణలో సిద్ధంగా ఉంది. దయచేసి అందరూ పక్కకి వెళ్ళాలి, ఇంకా పక్కకి వెళ్ళాలి బాబు, పక్కకి వెళ్ళాలి. దయచేసి సైడ్ నుండి రోడ్డు దిగాలి. పందాలు వీక్షించే వాళ్ళు రోడ్డు దిగాలి. కమిటీ వాళ్ళని రోడ్డు దించండి వాళ్ళను, కమిటీ వాళ్ళు రోడ్డు దించండి వాళ్ళను, రోడ్డు దిగాలి. సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి. మీ మీదకి వస్తుంది అది. బాస్పల్లి నాగకృష్ణ గారి గాడిద పోటీలో పాల్గొంటున్నది. దయచేసి ప్రజలు దూరం నుంచి వీక్షించండి. దయచేసి వారికి అడ్డం ఉండదు. రెండు సైడ్ వేయండి అమ్మా, లోపలికి వెళ్ళాలమ్మా. రోడ్డు దిగాలమ్మా, రోడ్డు దిగండి ముందు మీరు. బాబు రోడ్డు దిగమ్మా, రోడ్డు దిగండి అమ్మా. సైడ్ వేయాలి, అక్కడ సైడ్ వేయాలి. సిద్ధంగా ఉన్నది. దయచేసి ప్రజలందరూ దూరంగా నిలబడాలి, దూరం వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ సహకరించండి దయచేసి. సైడ్ వేయాలా, సైడ్ వేయాలా, సైడ్. ఇక్కడ నుంచి పోవాలన్నా అన్నా, ఎవరు నిలబడాలి అందరూ అన్నా, నిలబడండి. ఇంకా ఎవరు పోవద్దు, ఎవరు రావద్దు.
పక్కకి జరుగున్నా కొంచెం ఇట్లా.
బాచిపల్లి బాచిపల్లి నాగవిష్ణు గారి గాడిద కోర్టు ఆవరణం దగ్గరకు వచ్చినది. దూరం వెళ్ళాలి, అందరూ సైడ్ వేయాలి.
పట్టుకోదని వచ్చి ఓనర్ లెక్క కనపడ దూరం.
ఓం శ్రీ జంబులాశ్వర మహా శ్రీ జంబుల పరమేశ్వరి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మామూలుగా ఇక్కడ బోనాల పండుగ జరిగినది. బోనాల పండుగ జరిగిన మరుసటి రోజు గాడిదల పందాలు నిర్వహించడం ఇది ఆనవాయితీగా జరుగుతున్నది ఒక ఇరవై ఐదేళ్ల నుంచి. కానీ ఇప్పుడు ఈ రోజు గాడిదలు కూడా పదమూడు గాడిదలు రావడం జరిగినది. ఇప్పుడు గాడిదల పందాలు నిర్వహించడం కూడా జరిగినది. కావున అందరూ ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులు గాని దాతలు గాని పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అమ్మవారి గురించి కృతజ్ఞతలు.
గం గణపతే నమః, గం గణపతే నమః, గం గణపతే నమః. నంద్యాల పట్టణంలోని కుందు నది ఒడ్డున జంబులా పరమేశ్వరి గుడి గాన్లరమణ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగినది. మరి ఈ జంబులా పరమేశ్వరి బోనాల పండుగ సందర్భంగా మరి అత్యంత వైభవంగా నిన్న దాదాపుగా ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసి అమ్మవారి కృపకు పాత్రులైనారు. మరి ఈ రోజు తిరునాల జరిగిన మరుసటి రోజు, బోనాల పండుగ జరిగిన మరుసటి రోజు మరి రజకుల చేత గాడిద పందెములు నిర్వహించబడుతున్నవి. మరి ఈ రోజు అట్టాసంగా పదమూడు గాడిదలు వచ్చినవి. పదమూడు ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో నుంచి పదమూడు మండలాల నుంచి పదమూడు గ్రామాల నుంచి గాడిద పందెములు వచ్చినవి. మరి ఈ గాడిదలు ఈ రోజు కొద్ది నిమిషాలలో ప్రారంభమవుతున్నవి. మరి ఈ జమ్ములా పరమేశ్వరి దేవస్థానం కమిటీ వారు మరి గౌరవాధ్యక్షులు పరమేశ్వర రెడ్డి గారు, మరి ప్రెసిడెంట్ గాన్ల జగన్ గారు, భీముడు గారు, మరి రమణారెడ్డి గారు, మధురెడ్డి గారు, శేషిరెడ్డి గారు, కొండయ్య గారు, ఎర్రన్న గారు, మరి మన కమిటీ పెద్దలు అందరూ కూడా పాల్గొని మహారాజు గారు అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ ఉత్సవాన్ని, ఈ తిరునాళ్లను అత్యంత వైభవంగా ఘనంగా జరిపినందుకు వారికి కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఈ తిరునాళ్ళ మహోత్సవానికి వస్తు రూపంగా, ధన రూపంగా మరి చందాలు ఇచ్చి మరి అమ్మవారి తిరునాళ్లకు సహకరించిన దాతలకు నమస్కారం చేస్తూ పాదాభివందనం చేస్తున్నాము. అమ్మవారి తిరునాళ్లలో ప్రతి ఒక్కరూ కూడా సేవ చేశారు.
అమ్మవారికి వడ్డీయడం గాని, భోజనాలు పెట్టడం గాని, మరి రకరకాలుగా మరి అమ్మవారి వంటకు సహకరించినారు. కందిబ్యాళ్ళు, నూనె డబ్బాలు, బెల్లము, బియ్యము రకరకాలుగా ఇచ్చినందుకు వారికి అందరూ కూడా అమ్మవారి కృప కటాక్షము ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మరి ఈ రోజు కూడా మరి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది భక్తాదులకు మనవి చేస్తున్నాం. కొద్ది నిమిషాలలో గాడిద పందెములు మొదటి ప్రైజు జిల్లెల్ల శ్రీరాములు పదివేల రూపాయలు, రెండో ప్రైజు ఎనిమిది వేల రూపాయలు నూర్ బాషా గారు, మూడో ప్రైజు చిన్న చిన్న మద్దిలేటి గారు ఆరు వేల రూపాయలు, మరి నాలుగో ప్రైజు నాలుగు నాలుగు వేల రూపాయలు జూటూరు మద్దిలే పెద్ద వెంకటేశ్వర్లు గారు, ఐదో ప్రైజు గూటుపల్లి నాగన్న గారి కుమారుడు గూటుపల్లి మధు గారు, ఆరో ప్రైజు మరి హుస్సేన్ కుమారుడు పుల్లన్న కర్రన్న కర్రన్న గారు అబ్బీపురం, ఏడవ బహుమతి పదహైదు వందలు శ్రీ లింగల్దిన్న లింగన్న కుమారుడు లింగమూర్తి గారు. మరి ఈ పై పందెంలకు న్యాయ నిర్ణేతలు కీర్తిశేషులు సుంకరి వెంకట సుబ్బయ్య గారి కుమారులు బాలకృష్ణ, హర్నాథ్ బాబు, సాయిశ్వర్ ఎం తిమ్మాపురం గ్రామం నుంచి ఎద్దుల పందాలు గాని వీళ్ళు గాడిద పందాలు గాని మేనేజ్మెంట్ చేసేందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం, పాదాభివందనం చేస్తున్నాం. వారు ఎన్ని పనులున్నా వదిలిపెట్టి మా గుడి ఉత్సవమునకు వచ్చి బ్రహ్మాండంగా వాళ్ళు ఎద్దుల పందాలు జరపడం జరిగింది. అలాగే అమ్మవారి దయ వల్ల దయ చూస్తే స్థలము వస్తే ఎద్దుల పందాలు కూడా కొద్ది సంవత్సరాలలో ప్రారంభోత్సవం చేస్తాము. అలాగే మరి ఈ కమిటీ వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైనా పేర్లు మర్చిపోయింటే క్షమించమని కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరి గాడిద పందెముల పోటీకి వచ్చిన వారి అందరికీ కూడా మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి కృపా కటాక్షము ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి మనసారా కోరుకుంటూ.
బైకులు పార్కింగ్ ప్లేస్ లో పైన పెట్టవలసిందిగా కోరుతున్నాము. అలాగే వెనకాల బైక్ బైక్ వాలి త్వరగా చేయవలసిందిగా కోరుతున్నాము. చింతకుంట్ల శివ వాళ్ళ మనసులో ఎవరైనా ఉంటే కొన్ని కుర్చీలు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. ఆలయం బయటికి కుర్చీలు తీసుకురావాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.